హాయ్ అందరికీ, welcome to Banu Trending Tailor channel. ఈరోజైతే మనం డబల్ లేయర్ లాంగ్ frock అయితే cutting చూసేద్దాము. ఇది thirty four inches chest loose తోటి ఫస్ట్ అయితే బాడీ కట్ చేసుకుందాము, యోక్ పార్ట్. దాని తర్వాత అయితే బాటమ్ కట్ చేసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. పొడవు అయితే ఫిఫ్టీన్ ఇంచెస్, లూజ్ అయితే టెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇలా కొంచెం క్రాస్ పెట్టి, ఇక్కడ నేను క్రాస్గా కొంచెం పెట్టి కట్ చే లైన్ గీసాను కదా, అలాగే క్రాస్గా పెట్టి స్ట్రై లైన్ గీసుకోవాలి. అండ్ ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి, కొంచెం cross. Compulsory long frock stitch చేసేవాళ్ళు బాడీ పార్ట్కి. ఇక్కడ నేను ఇలా హాఫ్ ఇంచ్ వరకు కొంచెం పైకి ఇలా క్రాస్గా కట్ చేశాను. ఖచ్చితంగా మీరు కూడా కట్ చేయండి. ఇది ఒక టిప్పు మీకు కొత్తగా నేర్చుకునే ప్రతి ఒక్కరికి. అలా కట్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ బాగా వస్తుంది. మీరు కొత్త వాళ్ళు అది తెలియకుండా కట్ చేసేస్తారు నార్మల్గానే, మీరే గమనిస్తారు. ఒకసారి చూడండి, ఇలా ట్రై చేయండి. హాఫ్ హాఫ్ ఇంచ్ వరకు మాత్రం క్రాస్గా పైకి కట్ చేయండి. అండ్ షోల్డర్ అయితే టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. నెక్ అయితే టూ వే, ఒక చంక భాగం ఫైవ్ are six. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా మళ్ళీ చూసేయండి. ఫైవ్ అయినా సిక్స్ అయినా రెండు తీసుకోవాలి, అంటే సైజుని బట్టి కూడా. నేను తీసుకున్న దానికి ఫైవ్ లేదా సిక్స్ తీసుకుంటున్నాను. మరి సెవెన్ అంతకన్నా పెట్టకూడదు, సెవెన్ కూడా వద్దు. ఫైవ్ are six ఈ లోపు మాత్రమే తీసుకోండి ఎవరికన్నా. నేను నెక్ అయితే ఇక్కడ కట్ చేయట్లేదు, స్టిచ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. అండ్ స్టిచ్ చేసిన తర్వాత మీకు స్టిచ్చింగ్ వీడియోలో కావాలంటే చూడొచ్చు. స్టిచ్ చేసేటప్పుడు నెక్స్ అయితే నేను అప్పుడే కట్ చేసుకుంటాను, ఇక్కడైతే కట్ చేయను cutting లో. మీరు ఎలా కట్ చేస్తారు? ఎలా కట్ చేసే వాళ్ళంటే కామెంట్ చేయండి నాకు. నాలాగే మీరు నెక్ అయితే మళ్ళీ కట్ చేస్తారా? cutting ఇప్పుడే ఉంది కదా, మళ్ళీ ఎందుకు లేని కట్ చేస్తారా? ఇక్కడే ఖర్చు దగ్గర ఒక మార్క్ పెట్టుకొని, ఇది నేను ప్రిన్స్ కట్ అయితే వేయట్లేదు, నార్మల్గానే కట్టేస్తున్నాను. ఇక్కడ కట్ చేసే దగ్గర కొంచెం మార్క్ చేసుకుంటున్నాను అంతే, కట్ అయితే నేను చేయను. ఇక్కడ బాడీ cutting అయితే అయిపోయింది.
Front and back. Front మీరు ఏ model పెట్టాలనుకుంటున్నారో నెక్ చూసి పెట్టుకోండి. అండ్ బ్యాక్ కూడా మీకు ఏ model కావాలో రెండు వేరు వేరు చేసి తర్వాత కట్ చేసుకోండి. లెంత్ ఎంత పెట్టాలి అనుకుంటున్నారు, బ్యాక్ సెవెన్ అయినా పర్లేదు, ఓకే. ఫ్రంట్ సిక్స్ కన్నా మరీ ఎక్కువ డీప్ పెట్టకండి. అండ్ ఇది హ్యాండ్స్ అయితే, హ్యాండ్స్ నేను model trending hands, layer hands ఉన్నాయిగా trending, అవి అయితే నేను స్టిచ్ చేస్తున్నా. మీ స్టిచ్ చేసేసాను ఆల్రెడీ, వీడియో పెట్టున్నాను. మీరు ఎవరికైనా వేరుగా పెట్టాను. ఇందులో అయితే cutting వీడియోలో అయితే నేను హ్యాండ్స్ అయితే cutting చెప్పాను, నార్మల్గా దానికి హ్యాండ్స్ cutting అయితే చూపిస్తున్నా. ఇది కూడా యూస్ చేశాను. అది ఎలా యూస్ చేశాను, ఎక్కడ యూస్ చేశాను అన్నది మొత్తం మీరు చూడాలంటే ఆ హ్యాండ్స్ వీడియో కూడా చూసేయండి. మొత్తం చూసిన తర్వాత మీరు చెప్పాలన్నమాట, అప్పుడు మీరే చెప్తారు ఎక్కడ యూస్ చేశాను అన్నది. అది ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడానికి హ్యాండ్స్ అయితే ఇక్కడికి అయిపోయింది. బాడీ పార్ట్ అయితే cutting, హ్యాండ్స్ కూడా అయిపోయాయి. ఇప్పుడు క్రాస్ cutting, అంబ్రెల్లా cutting అయితే వేస్తున్నాము. దానికోసం first of all four folding అయితే వేసుకోవాలి. నేను ఫోర్ మీటర్స్ తెచ్చాను. అందులోనే ఇంకో చిన్న పాపకు కూడా ఒక చిన్న frock అని చెప్పారు, అందుకు నేను మొత్తం త్రీ మీటర్స్లోనే స్టిచ్ చేస్తాను. వన్ మీటర్ వరకు మిగిలింది. ఆ వన్ మీటర్లో ఇంకో చిన్న పాపకు కూడా స్టిచ్ చేస్తున్నాను నేను. ఇక్కడ నడుము దగ్గర ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ వరకు పెట్టాను. ఇలా కాకుండా మీరు కట్ చేసాం కదా బాటము, దాన్ని హాఫ్కి మడిచి అది ఎంతవరకు వస్తుందో అంతవరకు పెట్టి కట్ చేసేయడమే. ఇక్కడ నేను సిక్సే పెట్టాను, సిక్స్ అండ్ హాఫ్ కాదు. నేను తర్వాత కట్ చేసిన తర్వాత వీడియో అయిపోయిన తర్వాత చూ తర్వాత గుర్తు చేసుకుని ఎయిట్ అండ్ హాఫ్ తీసుకోండి. ఇక్కడ మాత్రం ఎయిట్ అండ్ హాఫ్ మాత్రం మీరు తీసుకోండి. సిక్స్ అండ్ హాఫ్ అక్కడ వీడియోలో రాసి కట్ చేసింది సిక్స్ అండ్ హాఫ్. తర్వాత మళ్ళీ ఒకసారి క్యాలిక్యులేట్ చేసి చూసి six eight and half. Height అయితే నేను డ్రెస్ కొంచెం హైట్ పెడుతున్నాను. ఇది ట్వంటీ ఫోర్ ఇంచెసే తీసుకున్నాను. ఇలా జరుపుకుంటూ మీరు కట్ చేసుకోవాలి. టేప్ని రౌండ్గా జరుపుకుంటూ తీసుకోవాలి. ట్వంటీ ఫోర్ ఇంచ్ నేను తీసుకున్నాను. మళ్ళీ ఇంకా ఫ్రిల్ అయితే ఒక ఫ్రిల్ అయితే వస్తుంది దీని తర్వాత.
లైనింగ్ తక్కువ, ఎందుకంటే నాకు మరీ లెంత్ ఫుల్ లాంగ్ frock stitch చేయలేదు, ఇది కొంచెం లెంత్ తక్కువ. నేను దీనికి ఫ్రిల్ పెట్టాను లైనింగ్కి. స్టిచ్చింగ్ వీడియో కూడా మన ఫా ఛానల్లో ఫాలో అయిపోండి మీకు కావాలంటే. అందుకని చెప్పి నాకు తక్కువ అయ్యింది. ఫోర్ మీటర్స్ ఖచ్చితంగా మీరు పెట్టుకోవాల్సిందే లాంగ్ frock కి, ఫోర్ మీటర్స్ ఉండాలి కంపల్సరీ లైనింగ్. నాకు త్రీ కంపల్సరీ త్రీ పట్టింది, అది కూడా ఫుల్ లెంత్ పెట్టలేదు కాబట్టి నేను అక్కడి వరకు లైనింగ్ cutting అయిపోయింది కదా. ఇప్పుడు శారీ కట్ చేసేసుకుందాం. ఫోర్ ఫోల్డింగ్ వేసుకొని దీన్ని సమోసా cutting లాగా వేసుకోవాలి. ఎవరైనా new మెంబర్స్ మన ఛానల్ని చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ ఇచ్చి వీడియో నచ్చితే హై పాయింట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. హై పాయింట్స్ ఇవ్వండి. ఇలా సమోసా cutting వేసుకున్నాం కదా, ఇలా బాడీని ఇందాక చెప్పా కదా నేను, ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకుంటే అది ఎంత వస్తుందో అంత పెట్టి కట్ చేసేయడమే. అలా ఫోల్డ్ చేసినప్పుడు ఖర్చు కాకుండా ఫోల్డ్ చేసుకోవాలి, అర్థమైంది కదా. ఖర్చును వదిలేసేసి ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకు అంటారేమో, ఇక్కడ మనం డాట్స్ వేస్తాం కాబట్టి. ఫోర్ వచ్చింది నాకు. ఫోల్డ్ చేస్తే ఇలా ఇలా మార్క్ చేసుకోవచ్చు. ఫోర్ వచ్చిన ప్లేస్లో అలా మార్క్ చేసుకోవచ్చు. అలా ఫోల్డ్ చేసి ఇలా పెట్టి కూడా మార్క్ చేసుకోవచ్చు. అది twenty four lining twenty four inches తీసుకున్నాం కదా హైట్, ఇది కొంచెం ఇంకొంచెం పొడవు తీసుకుంటున్నాను, లైనింగ్ కన్నా కొంచెం అంతే. ఇలా రౌండ్గా అలాగే ఇందాక లైనింగ్ ఎలా కట్ చేసుకున్నామో దీన్ని కూడా అలాగే కట్ చేసుకోవాలి. ట్వంటీ ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసి చూపించి మళ్ళీ నేను ఎక్స్ట్రా పెట్టుకున్నది మళ్ళీ మార్క్ చేసుకొని కట్ చేశాను. అందుకు కొంచెం ఇక్కడ ఆగి మరీ ఆపుతూ చూస్తూ కట్ చేస్తున్నాను. ఫస్ట్ ట్వంటీ ఫోర్కి మార్క్ చేశాను. దాని తర్వాత మన నాకు ఎంత ఎక్కువ పెట్టుకోవాలనుకుంటున్నానో అంత పెట్టుకుని మళ్ళీ మార్క్ చేసి కట్ చేసుకున్నాను.
నేను ఫస్ట్ బాటమ్ ఫస్ట్ అయితే బాడీ కట్ చేయలేదు, అబ్జర్వ్ చేశారో లేదో మీరు. ఫస్ట్ బాడీ కట్ చేసుకొని కట్ చేసుకోవచ్చు కదా అనుకుంటారు. నేను ఫస్ట్ బాడీ కట్ చేయలేదు. ఇలా వచ్చిన మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, రౌండ్ కట్ చేసిన తర్వాత నాకు మిగిలిన క్లాత్లోనే బాడీ కట్ చేసుకోవచ్చు కదా, మళ్ళీ ఎందుకులే వేస్ట్ అని నేనైతే కట్ చేయలేదు. శారీ మొత్తంలో మిగిలించమన్నారు కస్టమర్ కాబట్టి బ్లౌజ్ పీస్ తీసి పక్కన పెట్టున్నాను. బ్లౌజ్ పీస్ తీసాను. అండ్ కొంగు పార్ట్ అంటారు కదా, అది కూడా తీసి పక్కన పెట్టి మిగతా శారీ మొత్తం యూస్ చేసేసాను. మొత్తం అయిపోయింది. బ్లౌజ్ పీస్ అయితే మిగిలింది. అండ్ కొంగు పార్ట్లో కూడా కొంచెం డిజైన్ వేరేగా ఉంది, అది ఆ రెండు కలిపి చిన్న పాపకి స్టిచ్ చేయమన్నారు. ఇక్కడ హ్యాండ్స్ మీకు చూపించట్లేదు, వీడియో కావాలంటే లాంగ్ వీడియో ఉంది చూసేయండి. Thank you for watching. Like చేయడం మర్చిపోవద్దు.